Hey, hi, hello friends, welcome back to our channel happy family niharika village home vlogs. Friends, అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నాం. ఉన్న దాంట్లో మీరు కూడా ఎంతో హ్యాపీగా, ఆనందంగా మీ కుటుంబ సభ్యులతో గడపాలని, మనశ్శాంతిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ముందుగా అందరికి శ్రీరామనవమి ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
మా ఇంట్లో అయితే శ్రీరామనవమికి పనులు స్టార్ట్ అయిపోయాయి. కళ్యాణం మామూలుగా ఉండదు ఈరోజు మన ఇంట్లో. ఏదో మనం స్వామివారికి పెట్టుకునేంత నైవేద్యం కొద్ది కొద్దిగా చేసుకొని పిల్లలు, నేను, నిహారిక ఎంత హ్యాపీ ఇంట్లోనే పందిరి వేసుకొని, ఈ పందిరి బయట వేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. బయట అంటే అక్కడ కొద్దిగా మట్టిలోడి, ఆ తర్వాత కొమ్మలు వేసి అంత గలీజ్గా ఉంది. అందువల్ల ఏంటంటే ఈ సంవత్సరం బయట వేయలేదు. లేకపోతే బయట కొద్దిగా పెద్ద పందిరి వేసి బాగా చేసిండే వాళ్ళని. ఇంట్లోనే ఏదో మనకు తగ్గ మనకున్న దాంట్లో చిన్న పందిరి వేసుకొని శ్రీరామనవమి చేస్తున్నాము. ఆ పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఏమేమి నైవేద్యాలు పెడతారు ఏంటనేది రాబోయే వీడియోలో చూసేసేయండి. ఇప్పుడైతే ఈ ముందు పందిరి వేసుకొని కింద ఇంకా అరిటాకులు పరిచేసుకొని స్వామివారిని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టాలి. తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలంకారం జరుగుతూ ఉంది పందిరికి. ఎలా ఉంది చూడండి, ఇంకా జరగాల్సింది ఉంది. ఎలా ఉందో ఒకసారి చూడండి. శ్రీరామ తండ్రికి, సీతమ్మ తల్లికి happy family niharika village home vlogs. చిన్న రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం రెడీ చేయాల్సింది. వీళ్ళెవరో తనుజ చైతన్య welcome చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఫ్లవరు, మన చెట్టుకి కాసిన మందార పూలు, కస్తూరి పూలు, బంతి పూలు మనవి కాదండి. ఇప్పుడు చూసారా, రాముల వారు, సీతమ్మ తల్లి, శివయ్య తండ్రి, వినాయక తాత, బ్రహ్మదేవ స్వామి, అందరూ దేవతలందరూ ఉన్నారు రెడీగా.
ఆంజనేయ స్వామి.
అందరూ ఇక కళ్యాణం జరిపించడమే ఆలస్యం. అందరూ సిద్ధంగా ఉన్నారు. పూజ మొదలు పెడదామా? కానీ నిహారిక, ఇంక నువ్వు నైవేద్యాన్ని పెట్టుకో. సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి, మన happy family niharika village home వ్లాగ్స్లో సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి.
ముల కళ్యాణం చూద్దాం.
డుడుడుడుం డుడుం డుడుడుం డుడుం. మంగళ వాయిద్యాలు, మేళతాళాలు ఎక్కడ?
బాబా
రాముగాడు ఇందిరా ఇంత సందడి జరుగుతుంటే నిద్రపోతున్నాడా? వరే వరే వరే, వాడు జోలపాట్లాగా ఉంది.
ఇట్ట పెట్టి మీరే పెట్టారు లేకపోతే?
నేనే పెట్టింది. ఆ దీపారాధన అవి కుందిన వల్ల అవి పెట్టుకో, అటు ఇటు పెట్టుకో. ఆ తర్వాత ఇంకేమైనా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, బంతి పువ్వులు, ఆ మిగతాయి సర్దేసుకో.
సరే సరే.
జరిగిపోతా ఉంది కళ్యాణం అక్కడ గుడి దగ్గర. ఎక్కడ ఫ్రెండ్స్, నిహారిక ఒక్కడే చేసుకోవాలి పనులన్నీ. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ ఏమో పనంతా మాకే చెప్తున్నారు, కొంచెం పడుకోనీరు అంటుంటారు. కుయ్యి అంటుంది చూడండి, దాని కూడా ఉంది దొంగ. నిహారిక పొద్దున్నే లేచి ఇంట్లో పని శుభ్రంగా ఇంట్లో పని అంతా చేసుకొని, శుభ్రంగా ఇల్లు కడుక్కొని, నైవేద్యం చేసుకొని, పిల్లలకి తలస్నానం చేపించేసి, తను నా తర్వాత నేను చేసి, తర్వాత తను చేసి, ఇంకా పూజకు వచ్చి కూర్చుంది.
దీపం మన పక్క కదా బాబు పెట్టేది, ఆయనకి పెట్టకూడదు కదా?
ఏంది?
ఇట్టుకు కదా పెట్టేది వెళ్తురు.
ఆహా, ఆయనకే. అంతేలే, దీపం ఆయన పక్క పెట్టాలి. కొంతమంది అలా పెడతారు, కొంతమంది ఇట్లా ఎదురుగా పెడతారు. ఏముందిలే, కానీ మనసులో మంచి భక్తి ఉండాలి. కానీ మనం చేసే ఆ పూజలో లోపం ఉండకూడదు. ఎంతో మనసు పెట్టి భక్తితో ప్రార్థించాలి ఆయన్ని.
ఓకే, అగ్గిపెట్టి వెలిగించు.
పూజకి అంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఒక గ్లాసులో పసుపు నీళ్ళు కలుపుకొని
మా తనుజ కలుపుతా. ఏది ఇసుక?
ఆ దీపం వెలిగించే ముందు పసుపు నీళ్ళు చల్లేసుకో. ఎందుకంటే ఏదన్నా మనం చేసిన దాంట్లో తెలియక మనకి ఏదన్నా లోపం ఉన్నా కూడా ఆ తల్లి శుభ్రం చేస్తుంది. తెలిసైతే ఎవరు చేయరు కదా ఏమన్నా లోపాలు అలాంటివి.
భలే ఉంది.
అసలు పూలు ఇంకా తగ్గినాయి.
ఎక్కువ ఉంటే భలే వచ్చింది.
ఇక్కడంత నైవేద్యం పెట్టుకుంటావా? అందరికీ welcome చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ చైతన్య మామూలుగా లేదుగా.
తను తనుజ అని చెప్పి
ఈ తనూజ ఆగండి అంటున్నారా, welcome అంటున్నారా మీరు?
వెళ్దా, రండి రండి అంటున్నా.
ఓకే, అది పందిరి మీద, ఇంట్లో, నా మీద, నీ మీద, పిల్లల మీద. తండ్రి ఏదన్నా అశుద్ధం ఉన్నా శుద్ధం చేసే తండ్రి. చల్లే. ఆ తర్వాత ఇంక పని స్టార్ట్ చేసుకో.
మా బొమ్మ పైన జల్లు.
చల్లే.
చల్లిందిలే, అంత పడిపోయిందిలే.
రెండింటి నుంచి ఆ బయటికి మొత్తం.
బా ఈరోజు రోజా పూలు కూడా కాసేరు అది తనుజ.
రెండు ఇద్దరు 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 అమ్మలు. నాకు ఇది చంద్రకళ అమ్మ చెట్టు.
వదిన చెట్టు రెండు పూలు కాసినాయి, భలే ఉన్నాయి.
దై నా పోయిది నాకు ఇది.
నాన్న కాయలే వస్తున్నాయి మొగ్గలా.
నవ్వుతుంది డాడీ మొగ్గల్లో పాడైపోతే.
లేదు లేదు వస్తాయి, మళ్ళీ ఇగుర్లు వస్తాయి. ఇదిగో ఇగుర్లు వస్తున్నాయి బాగా నీట్గా.
మనం అందరం వేసి చెట్టు
నాటు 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 రోజా, నాటు నాటు రోజా కూడా ఇగుర్లు వేస్తుంది ఫ్రెండ్స్.
మొగ్గ చూడు రెడీ, వేరే కలర్ వస్తుంది పసుపుది. ఆహా, ఈ కొమ్మ దీని కొమ్మ.
రండి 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 రండి, పూజ టైం అయిపోతుంది రండి. చల్లేసిందమ్మా పూజకి.
కూలిక కూలిక
పూజకి స్కూల్ అన్నా నేనా?
కూలిక అంటే
అటైతే నీకు చెవుల్లో చెక్ చేపియాలి డాక్టర్ కాడ.
దేనికి?
నేను స్కూల్, నేను పూజ కాడంటే స్కూల్ అంటున్నా అనుకుంటుంది అమ్మాయి.
రమ్ము.
పడుకొని పడుకొని గదిలేబాకండి.
అమ్మా సిగ్గుపడుతుంది లంకల గురించి. అబ్బా మొత్తం పూజ అయిపోయింది.
కాలేదురా, స్టార్ట్ అయింది ఇప్పుడే రే.
ఇప్పుడు స్టార్ట్ అయింది డాడీ.
ఇప్పుడు ముందు
దేవుడికి ఏ నైవేద్యాలు చేసిన నిహారిక చూపి.
పాయసం.
సగ్గుబియ్యం పాయసం ఫ్రెండ్స్, కొబ్బరేసి, తర్వాత కజ్జాయం, కొబ్బరి చక్కెర, పానకం, ఆహా. తర్వాత ఆహా పులిహోర స్వామివారికి, వడపప్పు, ఇంకా
ఇంకా
గుగ్గిళ్ళు. సూపర్, వెరీ గుడ్. ఇంక పెట్టేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి.
లావు
ఏందమ్మా తను చిన్న గ్లాస్ ఒకటి తెచ్చి అమ్మ పానకానికి.
పానకం ఇస్తరాకులు వేయలేరుగా,
ఆహా.
డాడీ అప్పుడు తాగినప్పుడు కారం పుట్టిపోయింది నాకు.
గ్లాసులో పెట్టాలి. రే మంచిది రావు పానకం.
అమ్మో
చదివిన పానకం అంటే ఎట్టుంటదిరా బంగారు తల్లి?
పులిహోర ఎక్కడ వేసుకో బాగుంటుంది.
నిదానం.
అమ్మయ్య మంచిలేసి
Very good.
Daddy, నువ్వు చెప్పేదానికి అమ్మ చిన్నపిల్ల.
పండగ జరుగుతుంది. రాముల వారిది సీతమ్మ తల్లి శ్రీరామనవమి పండగ. అందరూ ఆ సీతమ్మ తల్లి రామయ్య తండ్రి దయతో అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని
పాయసం కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఆయన ఏమి తాగడు ఆ దేవుడు. పానకు ముందు పెట్టేది బావా, పెడతా.
ఓకే, అంతేలే.
కదిలేం కదా.
తరువాత
ఇంకేమైనా చేశారా?
పాయసం పెట్టాలి ఇప్పుడు. పాయసం వచ్చింది.
తీయటి పుచ్చకాయలంట ఫ్రెండ్స్, మామూలు పుచ్చకాయలు కదంట.
100కి 2, 50కి 1 అంట.
ఓకే.
ఇప్పుడు
నిహారిక మంత్రాలు కూడా చదువుతా ఉన్నారు మనకి పనిలో పని ఫ్రెండ్స్.
మంత్రాలు నువ్వే చదువు అయితే
కాదు, అక్కడ చదువుతా ఉన్నారు గుళ్ళో.
చదువుతా ఉన్నారు. మేము మంత్రాలు బావా
ఓంకారం దిహారు
ఏయ్ తప్పు అట్లా అనకూడదు.
ఆహా చదవద్దురా, నీకు రావా బావా మంత్రాలు?
లేదులే పిల్లలు,
అక్కడైపోతున్నా చూడు.
లే లేదు, ముహూర్తం ఉందిలేరా, 2 దాకా ఉందిరా, 11 నుంచి.
టెంకాయ కొట్టిస్తాను సరిపోదు.
అన్నీ చెప్తా.
ఏ బాగా.
పో, ఆ సీతమ్మ తల్లి రామయ్య తండ్రి అనుగ్రహం నీ మీద ఉంది.
బాగా వెళ్ళింది. హ్యాపీ.
మా ఊరి దేవుడు అందాల రాముడు, సీతమ్మకు శ్రీరాముడి దేవుడు. ఓ రామా జయ రామా జగమేలే శ్రీరామా. టెంకాయ నీళ్ళు కూడా ఆడ పెట్టేసి
ఇక్కడ పెట్టేదా? అక్కడ పెడతాలే, లేకపోతే ఇక్కడ పెట్టేసిందా?
అక్కడే ఇక్కడెక్కడే పెట్టి ఏం కాదు. గంగమ్మ తల్లి కదా.
నానబెట్టుకోండి ఇంకా.
ఉండండి బావా, కడ్డీలు వెలిగియాలి.
ఓ షిట్.
ఇప్పుడు కూర్చొని కొడతావా?
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకాలేషు సర్వదా. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ససా హసా గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీషాయ గుణవందితాయ గణేశానాయ ధీమహి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై సీతారాం,
జై సీతారాం.
రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం,
రామ్ రామ్ సీతారాం రామ్
సీతారాం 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 సీతారాం, జై శ్రీరామ్.
రామ్ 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 రామ్, జై జై రామ్, జై జై రామ్, జై శ్రీరామ్.
అమ్మయ్య, పూజ అయిపోయింది. ఏమండి, రాములు వారు సీతమ్మ తల్లి మనం పెట్టిన నైవేద్యం తింటారా?
తింటారా అంటావేంటి? తింటారు, ఖచ్చితంగా తింటారు.
నువ్వు సీతమ్మ తల్లి రామయ్య మన ఇంటికి వస్తే ఎంత బాగుంటుందో.
మంచి మనసుతో రాముల వారు సీతమ్మ తల్లికి మొరపెట్టుకో. తల్లి తండ్రి ఒక్కసారి మా ఇంటికి రాని మొరపెట్టుకో, ఖచ్చితంగా వస్తారు.
ఏమొస్తారు? ఏంటండి మురుకులు?
అయ్యో ఏంటి మెరుపులు?
నిహారిక సుకుమార్
చూడు మన ఇంటికి ఎవరు ఇచ్చారు.
ఎవరు?
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా బాధలన్నీ తీర్చడానికి వచ్చావా రామయ్య తండ్రి. సీతమ్మ తల్లి, ఓ సీతమ్మ తల్లి, కష్టాలు తీర్చడానికి వచ్చావా తల్లి. రామ జయ రామ జై జై రామ్, సీతారాం జానకి రామ్, అయోధ్య రామ్ జై జై రామ్ జై శ్రీరామ్. చూసావా వచ్చారు.
నిజమేనా బావా?
నిజమేనా బావా? పిలువు, నోరారా మనసారా తలుచుకున్నావు కదా, పిలువు.
నిహారిక, సుకుమార్.
అయ్యో మా జన్మ ధన్యం ఫ్రెండ్స్. చూసారా మన happy family Niharika village home vlogs ఇంటికి రామయ్య తండ్రి సీతమ్మ తల్లి శ్రీరామనవమి రోజు మమ్మల్ని పలకరించడానికి వచ్చేసారు ఫ్రెండ్స్. రండి రండి స్వామి, రండి తల్లి.
రాము రాము పక్కలేరా.
రాము చూడరా, చూడు రాము, చూడరా చూడరా మన ఇంటికి ఎవరు వచ్చారు. రామయ్య తండ్రి కుశలమా? అంతా మంచేనా?
మంచే.
సీతమ్మ తల్లి అంతా మంచేనా?
మంచే.
స్వామి అన్నట్టు మీ తమ్ముడు గారు లక్ష్మణుడు ఎక్కడ స్వామి?
పని మీద కొంచెం బయటికి పంపించున్నాను.
అవునా? సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి ఏడి?
మేము వచ్చేసాంగా, శ్రీ ఆంజనేయ వచ్చినట్టే.
ఆహా ఓహో, ఈరోజు పండగ ఫ్రెండ్స్ మా ఇంట్లో. స్వామి తల్లి, మీ ఇద్దరి కోసం నిహారిక ఏమేమి నైవేద్యాలు చేసిందో తెలుసా? నిహారికనే అడగండి స్వామి.
ఏం చేసావు నిహారిక?
ఎండు కొబ్బరి కజ్జాయం, వడపప్పు, పానకం, పాయసం, తర్వాత గుగ్గిళ్ళు, పులిహోర.
అట్లా నిలబెట్టి చెప్తా ఉంటావా లేకపోతే వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఏమన్నా ఉందా?
పెడతాను బావా.
ఆ మాటలు వింటుంటేనే మాకు కడుపులో
ఆకలి వేస్తుందా స్వామి? సీతమ్మ తల్లి మీరు మరీ చిక్కిపోయారు తల్లి, కొద్దిగా తినాలి. రామయ్య తండ్రి మీరు చెప్పండి, మీరు తినిపించాలి.
చెప్పడమా? అమ్మో నా మాట వింటుందా?
ఏం సీతమ్మ తల్లి మీరు తండ్రి గారి మాట వింటం లేదా?
వింటున్నాం.
సరే నిహారిక, రాముల వారికి సీతమ్మ తల్లికి ఈరోజు మన ఇంటికి వచ్చిన సందర్భంగా నువ్వు చేసిన నైవేద్యాలు అన్నీ తింటారో లేదని డౌట్గా ఉన్నావు కదా, ఇప్పుడు కూర్చోబెట్టి నీ చేతులతో వడ్డించి వాళ్ళు ఆరగించినప్పుడు చూసి ఆనందించు. స్వామి రండి స్వామి. రాము రాము స్వాగతం చెప్తున్నాడులే.
రాము లేరా?
చూడరా రే, చూడరా ఎవరు వచ్చారు చూడు. రాముల వారు సీతమ్మ తల్లి.
అలిగాడు. ఈ ఆనంద సమయంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు నిహారికకు. ఆ ఇస్త్రాకులు రెడీ చేసావా? వడ్డించు, ముందు వడ్డించు. నిహారిక, ఇస్త్రాకులు వెయ్యి. ఒకటే సేవింది.
ఒకటే చాలు.
సరే తల్లి, నీ ఇష్టం. పో పో వడ్డీ. చాలా దూరం నుంచి మన ఇంటికి వచ్చారు రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి.
నోరు ఫస్ట్ తీపి చేయాలి.
అయ్యో ఎంత ప్రేమో రాముల వారికి. జై శ్రీరామ్, జై సీతారాం. మీకోసం నిమ్మకాయ పులిహోర చేసింది నిహారిక. రామ రామ రఘు రామ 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 జయ సీతారామ. వడపప్పు ఆరగించండి స్వామి, తల్లి ఆరగించండి. స్వామి, మన ఇంట అమృతము చిక్కదు, మంచినీళ్ళే.
ఏమి కాదు, అదే సర్దుకుంటా.
బావా పాయసం కూడా అక్కడే పెట్టేసిదా?
ఉండు తిన్నే.
ఇంకా వడపప్పు, పానకం.
అసలే సీతమ్మ తల్లి చాలా ఆకలి మీద ఉన్నట్టుంది స్వామి. మా ఇంటికైతే శ్రీరాముల వారు, సీతమ్మ తల్లి ఇచ్చేశారు. ఈరోజు మా ఇంట్లోనే విందు భోజనం మా ఇంట్లోనే సేవిస్తారు. తర్వాత విశ్రాంతి కూడా మా ఇంట్లోనే తీసుకుంటారు. ఈరోజు ప్రతి ఒక్కరింటికి రకరకాల రూపాల్లో రాముల వారు, సీతమ్మ తల్లి మనకి దర్శనమిస్తారు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా ఉండండి. జై శ్రీరామ్. రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, మాకు ఉన్నంతలో నైవేద్యం చేసి పెట్టాము. ఎలా ఉందో మీరు చెప్తే మేము సంతోషిస్తాం.
అద్భుతం, అమోఘం, అమృతం.
ధన్యవాదాలు, ధన్యవాదాలు సీతమ్మ తల్లి, ధన్యవాదాలు రామయ్య తండ్రి. నిహారిక,
హ్యాపీ బావా.
నీ చేతి వంట అమృతం వంట పో, నీ జన్మ ధన్యం.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో శ్రీరామనవమి వేడుకలు. రాముల వారు బిజీగా తింటా ఉన్నారు, సీతమ్మ తల్లి <laughs> సిగ్గుపడుతుంది. పిల్లలు ఏదో సరదాగా సంతోషంగా ఆనందంగా ఈరోజు హ్యాపీగా గడిచిపోయింది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే మేము నైవేద్యం తినేస్తున్నాము. మీరు కూడా తొందరగా పూజ కార్యక్రమాలు పూర్తి చేసుకొని పిల్లలతో ఇంట్లో వాళ్ళందరితో కలిసి హ్యాపీగా పూజ చేసుకొని సంతోషంగా ఆనందంగా ఈరోజు గడపండి. సాయంత్రం ఏం చేయాలనేది నిహారిక ప్రిపేర్ చేసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, ఒకసారి మన ప్రేక్షకులకి, మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పేసి తర్వాత మీకు మీ పని కానిచ్చేయండి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Bye friends.
Bye friends.